హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ gongura pachadi. అంటే నూరే పని లేకుండా చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. అంటే చాలా ఈజీగా ఇలా gongura కట్టలు తీసుకొని వాటి ఒక్కొక్క ఆకు తెంపుకోండి. ఇలా తెంపుకొని మళ్ళీ వేరొక బౌల్ వేసుకొని కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం నూరుకోవాల్సిన పని ఉండదు, మిక్సీ పట్టాల్సిన పని కూడా ఉండదు. అంటే ఈజీగా అయిపోతుంది అప్పటికప్పుడు, చాలా బాగుంటుంది. ఇలా స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టుకొని కాస్తంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని పోపు గింజలు, కాస్తంత జీలకర్ర ఎక్కువ వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి బాగా మగ్గిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న gongura మొత్తం ఇందులో వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని, అంటే పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి. అంటే ఇలా ఇలా చేస్తాం కాబట్టి అంటే మిక్సీ పట్టకుండా నూరకుండా కాస్తంత కారం వేసుకోండి. ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇలా వేసుకొని ఇలా బాగా రుబ్బుకోండి. అంటే ఫాస్ట్గా అయిపోతుంది. అంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు gongura pachadi, చాలా బాగుంటుంది. ఒక త్రీ డేస్ మాత్రం ఆగుద్ది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.